హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మా వారి బర్త్డే రోజు వీడియో. కంటిన్యూగా వీడియో అయితే వాచ్ చేసేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేస్తారు కదా. ఇది వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్న వీడియో వచ్చేసి కృష్ణాష్టమి రోజు అండి. ఆ రోజే ఉదయాన్నే ఫంక్షన్ నుంచి ఇంకా ఇంటికి వచ్చాము. వదిన వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి వెళ్ళాం కదా, ఇంకా అక్కడి నుంచి బయలుదేరి కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే వచ్చాము. అంటే శనివారం రోజు ఉదయాన్నే ఇంటికి వచ్చేసాము. ఇంకా బాగా అలసట, బడలిక అన్నీ ఉన్నాయి. సరే నిదానంగా పనులు అయితే పూర్తి చేసుకున్నాను. సాయంత్రము కృష్ణాష్టమి పండగ పూజ చేసుకోవాలి కదా, ప్రతి సంవత్సరము పూజ చేసుకొని చక్కగా కృష్ణుడికి ఇష్టమైనవి ఏవో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. అంటే చిన్నపిల్లలు ఇష్టంగా తినేవి లడ్డూలు, మురుకులు ఇలాంటివి చేస్తాను. అలాగే యశోదమ్మకేమో కాయం చేస్తాను. ఇవన్నీ చేసి నైవేద్యం పెట్టి ఎవరైనా చిన్నపిల్లాడిని పిలిచి తాంబూలం ఇస్తూ ఉంటాను. అయితే ఈ సంవత్సరం ఏంటంటే ఇంకా వంట అయితే అవన్నీ చేయలేకపోయాను. సరే నార్మల్గా పూజ చేసుకొని తాంబూలం అన్నా ఇద్దాము అని చెప్పి ఇంకా సాయంత్రం అయితే పూజ చేసుకుంటున్నాను. ఉదయము మందార పూలు, ఆ పారిజాతం పూలు అవన్నీ కూడా మా దొడ్లో కూడా పారిజాతం చెట్టు పువ్వులు పూస్తుంది. ఇంకా మా వారు పువ్వులు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. కానీ ఇంకా పొద్దున మామూలు దీపారాధన చేసేసుకొని నిత్య దీపారాధన ఎక్కువ శాతము కృష్ణాష్టమి పండగ పూజ నేను సాయంత్రం పూటే చేసుకుంటూ ఉంటాను. అంటే కొంతమంది పొద్దునే చేస్తూ ఉంటారు కదా, నేనైతే ఈవినింగే చేస్తానండి. ఇంకా సాయంత్రం అయితే ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి స్వామికి పూజ అయితే చేసుకున్నాను. అనుకోకుండా పారిజాతం పువ్వులు కూడా బాగా ఎక్కువగా వచ్చాయి. ఇంకా వాటితోటి అష్టోత్తరం చేసుకొని పూజ చేసుకున్నాను. తర్వాత పిల్లల కోసం అని చెప్పి బట్టలు తీసుకొచ్చాను. నార్మల్గా అయితే ఒక జతే తీసుకొచ్చి స్వామికి తాంబూలం పెట్టినప్పుడు బట్టలు, పళ్ళు, ఇంకా చాక్లెట్లు ఇలాంటివన్నీ కూడా పెట్టి, అంటే చిన్న పిల్లలకి ఏవైతే ఇష్టమో అవన్నీ కూడా పెట్టి ఆ తాంబూలం నేను పిలిచిన చంటి పిల్లాడికి ఇచ్చేస్తూ ఉంటాను. అయితే ఆ నేను పిలిచిన పిల్లాడికి తమ్ముడు ఉన్నాడు, వాడు బుజ్జివాడే, ఇద్దరు చిన్న పిల్లలే. మరి ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళకి ఇవ్వకపోతే బాగుండదు కదా. ఇద్దరు పిల్లల్ని మనం మన ఇంటికి వచ్చినప్పుడు ఇద్దరు పిల్లలు అలా నాకు మంచిగా అనిపించదు. అందుకని నేను ఇద్దరు పిల్లలకి తీసుకున్నాను. సరే ఇంకా అవి దేవుడి దగ్గర పెట్టి స్వామికి తాంబూలం కూడా అన్నీ చూపించేశాను. అయితే కాకపోతే ఆ అమ్మాయికి ఫోన్ చేశాను, అమ్మ నేను ఊరి నుంచి వచ్చేసాను, నేను ఊరు వెళ్ళే ముందే చెప్పి చెప్పాను తనకి, కృష్ణాష్టమి రోజు తాంబూలంకి రామ్మ నేను చెప్తాను మళ్ళీను, పిల్లల్ని తీసుకొని రా అని చెప్పాను. సరేనండి అంది. సరే నేను ఉదయం వచ్చిన తర్వాత ఇంకా ఫోన్ చేశాను తనకి. ఫోన్ చేస్తే ఆంటీ నాకు బాగా జ్వరంగా ఉంది, నేను రాలేను అని చెప్పనని అంది. సరే అయితే పర్వాలేదులేమ్మా, నువ్వు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి రా మా ఇంటికి తాంబూలం ఇస్తాను అని చెప్పాను. సరే అని అంది. సో అందుకని ఇంక ఇవాళ అయితే మా ఇంటికి చిన్ని కృష్ణుడు రాలేదు, ఇంకా మా ఇంట్లో ఉండే కృష్ణుడికే పూజ చేసుకున్నాను. ఇంకా హాయిగా కూర్చొని ప్రశాంతంగా, ఇంకా హడావిడి లేదు కదా, పిల్లలు వస్తారు అంటే ఏంటంటే వాళ్ళతో కొంచెం సేపు ఆడుకోవచ్చు అని చెప్పి త్వర త్వరగా పూజ చేసేసుకొని కొంచెం సేపు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను. ఇంక ఇవాళ ఇంకా తాంబూలానికి రావట్లేదు కదా వాళ్ళు, సరే అని నేను కాస్త ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. పొద్దున సాయంత్రం పూజ అంటున్నావు భార్గవి, మరి పొద్దున మందార పూలు ఇప్పటి వరకు ఎలా ఉన్నాయి అనే డౌట్ మీకు రావచ్చు.
అసలు నువ్వు నిజమే చెప్తున్నావా? లేకపోతే అబద్ధం చెప్తున్నావా? అని కూడా మీలో కొంతమంది అనుకొని ఉండుండొచ్చండి. నేను మందార పువ్వులు ఎక్కువగా తెచ్చిన రోజు ఒక బాక్స్‌లో వేసేసి, అంటే బాక్స్‌లో కింద టిష్యూ పేపర్ వేసేసి, పైన ఈ పువ్వులు వేసి ఆహ్, గాలి పోకుండా మూత పెట్టేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాను. అప్పుడేంటంటే సాయంత్రం వరకు కూడా పువ్వులు చక్కగా విచ్చుకొనే ఉంటాయండి. అప్పుడు నేను పూజ చేసుకుంటాను. ఎప్పుడన్నా సాయంత్రం పూజకి పొద్దున ఎక్కువగా ఉన్న పువ్వుల్ని అలా బాక్స్‌లో స్టోర్ చేసి సాయంత్రం పూజ చేస్తూ ఉంటాను. సో, ఇవాళ కూడా అలాగే బాక్స్‌లో స్టోర్ చేసుకున్నాను పొద్దున్ననే పువ్వుల్ని. ఇంకా అవి పెట్టి సాయంత్రము పూజ అయితే చేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి స్వామికి అటుకులు, బెల్లము, ఇంకా ఏవి అయితే చేయలేదు. స్వీట్స్ అవి కూడా ఇంకా నేను చేయలేకపోయాను. ఇంకా రాగానే మళ్ళీ ఇంట్లో పనులు, బయట పనులు హడావిడి మామూలే కదా! మన ఇంటికి వచ్చేసిన తర్వాత ఎక్కడికన్నా వెళ్తేనే కాస్త రెస్ట్ దొరుకుతుందా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలాగా చక్కగా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకా తర్వాత పిల్లల్ని పిలిచి వాళ్ళు కూడా కృష్ణుడి శ్లోకం చెప్పుకొని వాళ్ళు దండం పెట్టుకున్నారు. ఇంకా పువ్వులు కొన్ని తీసి పెట్టాను, పారిజాతం పువ్వులు. అవి వేసి పు పిల్లలును ఇంకా తర్వాత మా వారు వచ్చిన తర్వాత ఆయన కూడా స్వామికి పువ్వులు వేసి దండం పెట్టుకున్నారు. సో, ఈ సంవత్సరం మా ఇంట్లో కృష్ణాష్టమి పండగ సింపుల్‌గా ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. తాంబూలం పక్కన పెట్టేశాను. ఇంకా ఆ అమ్మాయి ఎప్పుడొస్తే అప్పుడు ఆ అమ్మాయికి చక్కగా పిల్లలకిను తాంబూలం అయితే ఇచ్చేస్తాను. అదే అండి, కృష్ణాష్టమి రోజైతే ఆ విధంగా సింపుల్‌గా జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో నెక్స్ట్ డే మార్నింగ్, అంటే సండే రోజు మార్నింగ్. ఇంకా ఉదయాన్నే లేచాము. మా వారైతే గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యారు. ఇంకా ఆయన బర్త్డే ఇవాళ ఆదివారం రోజు. మీలో చాలామంది కామెంట్ చేశారు, విషెస్ చెప్పారు చాలామంది. Thank you so much అండి. నిజంగా నేనైతే అసలు ఊహించలేదు ఇంత అభిమానం చూపిస్తారా. నన్ను మీరు జస్ట్ ఇలా ఫోన్లోనే చూస్తున్నారు, అలాంటిది మీరు నా మీద ఇంత అభిమానం చూపిస్తూ అక్క అని, అమ్మ అని, మా వారిని బావగారు అని, అన్నయ్య అని, ఇలా నన్ను వదిన అని ఇంతమంది ఇంత రిలేషన్ కలుపుకుంటూ మాట్లాడుతూ ఇంత అభిమానం చూపిస్తుంటే నిజంగా మనసు చాలా సంతోషంగా ఉంటుంది. Thank you so much అండి.
ఇంకా సండే రోజు మార్నింగ్ గుడికి వెళ్దాము అని చెప్పనైతే అనుకున్నాము. ఆయన బర్త్‌డే రోజు అంటే నేను ముందే ప్లాన్ చేసుకున్నాను. ఈరోజు ఖచ్చితంగా వెళ్ళాలి అని. అసలు మా ప్లాన్ ఇంకొకటి ఉనినింది. అది ఏంటంటే మేము తిరుపతి వెళ్ళాల్సింది మా వారి బర్త్‌డే రోజుకి. ఆహ్, దర్శనం టికెట్లు కూడా చేసేసుకున్నాము. చేసేసుకున్నాము అంతా. ఇంకా ట్రైన్ టికెట్లు ఒకటే రిజర్వేషన్ చేపించుకోవాలి. సరే బర్త్‌డే రోజుకి స్వామి దర్శనం వేపించుకుందాము, పెద్ద తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాము అని అనుకున్నాము. అయితే దర్శనం టికెట్లు దొరికేశాయి, వేపించేసుకున్నాము, అంతా అయిపోయింది. కానీ మా వారికి గుళ్ళో కార్యక్రమం ఉంది, వార్షికోత్సవం ఉంది. ఇంక ఇలాంటప్పుడు మానడానికి ఉండదు కదా! కరెక్ట్‌గా sixteen, seventeen, eighteen three days గుళ్ళో కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా ఆపడానికి లేదు. గుడి వార్షికోత్సవము, ఆంజనేయ స్వామి గుడి మీరు కూడా ఆల్రెడీ చాలామంది చూసారు కదా, నేను షార్ట్ వీడియోస్లలో కూడా చూపించాను అక్కడ. అయితే ఇంకా అలా ఉందని చెప్పనని ఇంకా మానేయాల్సొచ్చింది తిరుపతి వెళ్ళకుండా. సరే ఆ టికెట్ డబ్బులు స్వామి ఉండిలో వేసినట్టుగా అనుకున్నాము. సరే ఇంకా దండం పెట్టేసుకున్నాము. లేకపోతే ఈ టైంకి చక్కగా తిరుపతిలో స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉండేవాళ్ళము. అయితే నేనేమన్నానంటే నాకు యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు, ఇప్పుడు ప్రతి నెల కూడా మాకు జీతాలు రాగానే కొంత అమౌంట్ దేవుడికని చెప్పి తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలాగే రెండు సంవత్సరాల నా కష్టము, నా శ్రమ, యూట్యూబ్ పేమెంట్ ఫస్ట్ పేమెంట్ అది కూడా వచ్చిన తర్వాత వెంటనే ఫస్ట్ డబ్బులు దేవుడికి ఖర్చు పెట్టాలి అని అనుకున్నాను. ఎప్పుడు కూడా నేను అలాగే చేస్తూ ఉంటాను. సో అందుకని ఇంకా మా వారికి చెప్పాను, ఏమండి బట్టలు తీసుకుందాము స్వామికి అని చెప్తే సరే అన్నారు. వినాయకుడికి అలాగే శివుడికి, అమ్మవారికి ముగ్గురికి బట్టలు కొన్నాము. అమ్మవారి చీర ఆల్రెడీ నేను మీతో షేర్ చేశాను కదా, ఒక వీడియోలో చూపించాను కదా, అదే చీర. బట్టలు కొని చాలా నెలలు అవుతుంది. కానీ మా వారు ఏమన్నారంటే, మనం తిరుపతి వెళ్ళేటప్పుడు నా బర్త్డే రోజుకి అప్పుడు కట్టిస్తానులే భార్గవి, ఏదైనా ఒక విశేషం ఉండాలి కదా అని చెప్పనని అన్నారు. సరేనండి మీ ఇష్టము అని అన్నాను. ఇప్పుడు ఏంటంటే తిరుపతి వెళ్ళకపోయినా నాకు ఖచ్చితంగా ఇవాళ మీరు ఆ బట్టలు కట్టాల్సిందే అని చెప్పి ఇంక బాగా గొడవ చేశాను. లేకపోతే ఏంటంటే తర్వాత కట్టిస్తానులే తర్వాత కట్టిస్తానులే అని చెప్పి ఇంక అలా వదిలేస్తారు. మళ్ళీ ఏదైనా విశేషం రోజు వచ్చినప్పుడు వేరే వాళ్ళు భక్తులు కూడా తెచ్చిస్తారు కదా, ముందు వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి వాళ్ళ బట్టలే కడుతూ ఉంటారు. ఇంక ఇవి ఇలాగే పోస్ట్పోండ్ అయిపోతూ ఉంటుంది. సో అందుకని ఇవాళ నేను ఎలాగైనా కట్టించాల్సిందే, అందరము గుడికి వెళ్ళాల్సిందే అని చెప్పాను. ఫస్ట్ జీవను మా వారు ఇద్దరు బట్టలు తీసుకొని గుడికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు అక్కడ అవి ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు. ఈలోపు వెనకాల నేను కృష్ణ వెళ్దాము అని చెప్పనని అనుకున్నాము. ఇంకా నేను చకచకా గదులు ఊడ్చేసుకొని దీపారాధన కూడా చేసేసాను. చేసేసి ఇంకా పువ్వులు తీసుకోవడానికైతే వచ్చామండి. కోనేరు సెంటర్ దగ్గర చూడండి, పొద్దున్నే ఎంత ఫ్రెష్గా కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు, తులసి మాలలు, బా కన్నుల పండుగగా ఉంటుంది అసలు ఇలా చూస్తూ ఉంటే. మాకు మందార పువ్వులు మాలలు దొరుకుతాయి అని చెప్పి మీకు నేను ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పాను కదా. ఇదిగోండి ఇలా ఈ విధంగా కోనేరు సెంటర్ దగ్గర నుంచి ఇంకా స్ట్రైట్గా మనం వస్తూ ఉంటే పొద్దున్నే ఇలా కలువ పూలు, అలాగే తెల్లవి, పింక్ కలర్వి, ఇంకా తులసి మాల, మందారాలు, అన్నీ కొబ్బరికాయలు, కూరగాయలు, ఫ్రెష్ కూరగాయలు, ఆకుకూరలు అన్నీ అమ్ముతూ ఉంటారు. సో మేమైతే ఇప్పుడు తీసుకుంటున్నాం కదా, ఆవిడ దగ్గరే మేము ఎప్పుడు రెగ్యులర్గా తీసుకుంటాము. అంటే గుళ్ళోకి మా వారు కృష్ణ అంటే పిల్లల్ని మా వారిని చూస్తే ఆవిడ గుర్తుపడుతుంది. సో ఇక్కడికే వచ్చి రెగ్యులర్గా తీసుకుంటాం కాబట్టి ఇంకా నేరుగా కృష్ణ ఇక్కడికే తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఇంకా పువ్వులు, మందార పువ్వులు మాలలు తీసుకున్నాము. అలాగే విడి పువ్వులు, జాజి పువ్వులు, ఇలా అన్ని పువ్వులు కొన్నారు. అవన్నీ తీసేసుకొని తర్వాత ఇంకా ఆల్రెడీ మా వారు చెరుకు రసము, ఆవు పాలు రాత్రే నేను ముందు రోజు రాత్రే కృష్ణాష్టమి రోజు రాత్రి స్వామికి పూజ అంతా అయిపోయిన తర్వాత ఆవు పాలు తీసుకొస్తే కాచి పెరుగుకి తోడు వేసేసాను. ఆవు పెరుగు ఇవన్నీ కూడా అంటే అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా తీసుకెళ్ళాము. అంటే ఈరోజు మా మాది పూజ అన్నట్టు మా వారి పేరు మీద మేమే గుళ్ళో పూజ చేసుకున్నాము. అది చాలా నాకు నేను బాగా పట్టుబట్టి అడిగాను, ఎలా అయినా సరే మనం చేసుకోవాలి, స్వామికి చెయ్యాలి అని చెప్పనని. ఇలా నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చిన డబ్బులతోటి స్వామికి బట్టలు పెట్టి మా వారి బర్త్డే సందర్భంగా ఈరోజు స్వామికి బట్టలు పెట్టి అభిషేకం చేసుకొని ఆశీర్వదించమని అయితే అడిగామండి. సో అది మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఎలా చెప్తున్నానో కూడా నాకు తెలియట్లేదు. మొత్తం మీద ఏంటంటే ఇంకా పువ్వులు అవన్నీ తీసుకొని గుడికైతే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఇదిగోండి అమ్మవారికి చక్కగా చీర కట్టించేసి అలంకారం చేశారు. ఇంక మేము వెళ్ళాక పూల దండలు తీసుకెళ్ళాం కదా, అవన్నీ కూడా వేస్తున్నారు. చీర నార్మల్గా కవర్లో ఉన్నప్పుడు చూస్తే నాకు ఏంటో ఎలా ఉంటుందో ఏమో అని అనుకున్నాను, కానీ అమ్మవారికి కట్టించిన తర్వాత ఎంత బాగుందంటే అండి, చాలా అంటే చాలా బాగుంది. అలాగే వినాయకుడికి బ్లూ కలర్లో తీసుకున్నారు పంచ. నేను చెప్పాను పంచల గురించి నాకు తెలియదు కదా, సో అందుకని ఏమండి పంచలు రెండు మీరే కొనేసేయండి, మీకు నచ్చినవి తీసుకోండి, అవి అంటే స్వామికి కట్టిస్తే ఏవి బాగుంటాయి అని చెప్పినని అవి తీసుకోండి అని చెప్పాము. మీకు డౌట్ రావచ్చు ఇవి మళ్ళీ మేము రిటర్న్ తెచ్చుకుంటామేమో అని చెప్పి. ఈ ట్రిప్ అయితే మేము ఇంకా తెచ్చుకోమండి. అంటే మనమే కట్టించిన చీర మనకి నచ్చితే అక్కడ ఉంచేసేయచ్చు, లేకపోతే మనం ఎవరికైనా మాకే కావాలి అని చెప్పనైనా తెచ్చేసుకోవచ్చు, లేదా గుడికే ఉంచేయచ్చు. మేమైతే ఉంచేయాలి అని నేనైతే చీర అయితే ఉంచేయాలని అనుకున్నాను. ఎందుకు అంటే రేపు వేలంపాట వేసినప్పుడు అది ఇంకొకళ్ళు ఎవరైనా కొనుక్కొని చక్కగా కట్టుకుంటారు కదా, అంటే అలా కూడా ఒక ఒకళ్ళకి మనం చీర ఇచ్చినట్టే అవుతుంది కదా అనే ఉద్దేశంతో నేనైతే ఇంకా వాపస్ తీసుకోను అని చెప్పాను. అది ఇంకా తర్వాత వచ్చేసి అమ్మవారికి చీర అది కట్టించి అలంకారం అది చేశారు. ఆల్రెడీ శివుడికి అభిషేకం అయితే అయిపోతుంది. తర్వాత ఇంకా మందార పువ్వులు, విడి పువ్వులు కూడా మా వారు తెచ్చినవి, ఇంకా అలాగే వేరే వాళ్ళు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా పొద్దున్నే గుళ్ళో స్వామికి పువ్వులు అవి పంపిస్తూ ఉంటారు. అలా పంపించినవి పువ్వులన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా మాల కట్టేసే భార్గవి అన్నారు. ఒక పక్క మా వారు కూడా సూదితో గుచ్చుతున్నారు మాల, గంధం కలర్ పువ్వులన్నీ కూడా మాల గుచ్చుతున్నారు. నేనేమో ఈ ఎర్ర మందారాలన్నీ కూడా నేను దండ కట్టేస్తున్నాను. సరే ఇన్ని విడిపూలు ఉన్నాయి కదా, మళ్ళీ మాల కట్టేసేస్తే స్వామికో వినాయకుడికో అలా మాల వేసేయచ్చు అని చెప్పనని కట్టేస్తున్నాము. ఇలా ఈ విధంగా గుళ్ళో పొద్దున్నే చక్కగా అభిషేకం చేసుకొని స్వామివారికి అలంకారం చేసుకొని వినాయకుడిని అమ్మవారిని చక్కగా రెడీ చేసుకొని కళ్ళకు నిండుగా చూసుకొని ఆనందంగా దండం పెట్టుకొని అయితే వచ్చామండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. తర్వాత వచ్చేసి శివుడికి మాత్రం పంచె కట్టించలేదు, పక్కన పెట్టేశారు. రేపు మాస శివరాత్రి కానీ లేకపోతే ఏదైనా విశేషం రోజు తప్పకుండా కట్టిస్తాను, అప్పుడైతే కాస్త అందరూ వస్తారు, చూస్తారు, సంతోషిస్తారు, ఈరోజు మనమే కదా అని చెప్పనని అన్నారు మా వారు. అది కూడా నిజమే. పైగా సండే కదా, పెద్దగా ఎవరు రాలేదు. రోజు వచ్చి ప్రదక్షిణ చేసి దండం పెట్టుకొని వెళ్ళే వాళ్ళు కొంతమందే వచ్చారు. సో అందుకని ఇంకా శివుడికైతే కట్టించలేదు. అలా విశేషమైన రోజు ఏంటంటే పంచె కట్టించి చక్కగా ఆభరణాలన్నీ పెట్టి అలంకారం చేస్తే స్వామి ఇంకా అందంగా ఉంటారు కదా చూడ్డానికి. ఆ రోజు చేస్తాను భార్గవి అని చెప్పనైతే అన్నారు. సరేనండి మీ ఇష్టము అని చెప్పనైతే అన్నాను. ఇంకా పూజ అంతా అభిషేకం పూర్తయ్యి స్వామికి నైవేద్యము అంతా పూర్తయిందండి. ఇంకా మేము రిటర్న్ బయలుదేరాలి. సరే ఒకసారి తృప్తిగా స్వామిని చూసుకొని thanks చెప్పి దండం పెట్టుకుందాము అని చెప్పనని దండం పెట్టుకుంటున్నాము. అయితే ఇలా ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాను. మీకు డౌట్ రావచ్చు, రెగ్యులర్గా పేమెంట్ వస్తుందా భార్గవి మరి అని నేను అనుకోవచ్చు. నాకైతే ఫస్ట్ పేమెంట్ ఛానల్ స్టార్ట్ చేసిన రెండు సంవత్సరాలకి వచ్చిందండి. దాని తర్వాత ఇంకా సెకండ్ పేమెంట్ అయితే సిక్స్ మంత్స్కి వచ్చింది. ఇంకా దాని తర్వాత ఇంక మళ్ళీ నాకు రాలేదు. అంటే ఇంకా మీకు అర్థమైంది కదా, ఇంకా నాకు రెగ్యులర్గా మంత్లీ ఇంత అమౌంట్ నాకు శాలరీ లాగా అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చూడాలి, భగవంతుడి దయ వల్ల, ఈ అమ్మవారి కరుణ వల్ల మరి అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందో చూడాలి, అమ్మవారి దయ. ఇంకా అలా ఎవ్రీ మంత్ పేమెంట్ వస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఫస్ట్ పేమెంట్ని అయితే ఈ విధంగా నేను స్వామికి పూజ చేసుకోవాలని అనుకున్నాను. తృప్తిగా పూజ అయితే చేసుకున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా ఒక స్పెషల్ డే అనుకున్నాను. అది కూడా ఇంకా మా వారి బర్త్డే రోజు ఇలా జరగడం అనేది చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఒకవేళ తిరుపతి వెళ్ళుండుంటే ఈ రోజు చేసుకునే వాళ్ళం కాదు కదండి, అదేదో ముందు రోజో లేకపోతే తర్వాత రోజో అలా జరిగేది కదా, అందుకనమాట. అంటే నా ఫీలింగ్ మీకు అర్థమైంది కదా, నేను ఎంత హ్యాపీగా చెప్తున్నాను అనేది. ఇంకా తర్వాత గుడి నుంచి ఇంటికి వచ్చేసాము. వచ్చే వరకు ఎనిమిది అయింది. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంక మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేయాలి కదా. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా వారు జీవనేమో ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళారు. నేను కృష్ణ ఇంటికి వచ్చేసాము. ఇంకా వాళ్ళిద్దరూ రావడానికి ఇంకా టైం పడుతుంది. మరి బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే మేము వచ్చేసరికి వంట చేసేస్తే అన్నమే తినేస్తాము అని చెప్పారు. లేదంటే జీవన్ బయట తింటానమ్మా అన్నాడు. సరే నీ ఇష్టం నాన్న, ఆకలికి ఆగలేకపోతే తిను మరి అని చెప్పాను. నేను కృష్ణ మాత్రము పది రూపాయల అట్లు అమ్ముతారండి మా ఇంటి దగ్గర. శివాలయం ఉంది, శివాలయం రోడ్లో అమ్ముతారు. గొడుగుపేట శివాలయం దగ్గర ఒక చిన్న కొట్టు ఉంటుంది. వాళ్ళ దగ్గర పది రూపాయలకి ఒక అట్టులాగా ఇస్తారు, బాగుంటుంది. చట్నీ చాలా కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ చట్నీకి టెమిట్ అవుతాము. నేను కృష్ణ అయితే అవి అట్లు తెచ్చుకొని తినేసాము. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. పైగానే పొద్దున్నే లేచానా, నాలుగున్నర అట్లా ఐదింటికి అలా లేచానా. పైగా వేడి నీళ్ళు తాగి ఇంకా కాఫీ టీ ఏమీ తాగకుండా ఓన్లీ జస్ట్ హాట్ వాటర్ తాగి గుడికి వెళ్ళొచ్చేసరికి నా పని అయిపోయింది. నాకు ఇంకా నీరసం వచ్చేసింది. ఇంకా అందుకే రాగానే టిఫిన్ తెప్పించుకొని తినేసాను. నేను కృష్ణ ఇద్దరం తినేసాము. తర్వాత వంట చేసేసాను. సింపుల్ వంటేనండి, ఏమీ స్పెషల్ అయితే చేయలేదు. మా వారికి మామిడికాయ పప్పు అంటే ఇష్టము, అందుకని చెప్పి అత్తమ్మ ఉన్నా కూడా ఎప్పుడు ఆయనకి ఇష్టమైన మామిడికాయ పప్పు లేదా టమాటా పప్పు ఇవే చేస్తారు. ఇంకా నేను కూడా ఇవాళ మామిడికాయ పప్పు చేసి చారు పెట్టాను. కూర కూడా ఏమీ వద్దు, సింపుల్గా చాలు అన్నారు. అయితే ఆలోపే భోజనం చేసేతో వంట చేశానో లేదో ఇంకా ఆలోపే హడావిడిగా అడి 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 అని చెప్పనని సినిమాకి వెళ్దాం సినిమాకి వెళ్దాం అని చెప్పి జీవను గొడవ గొడవ చేసేసాడు. నేనేమో వంట చేసేసి నాకు కాస్త బయట పని ఉంటే చూసుకొని వచ్చేసరికి వీళ్ళు టికెట్లు కూడా తెచ్చేసారండి. ఇంకా మళ్ళీ భోజనం చేసేంత గ్యాపు టైము లేదు. అమ్మో ఇంత హడావుడి పడుతూ నేను భోజనం చేయలేను అని చెప్పనని అన్నాను. పిల్లలు కూడా మాకు ఆకలిగా లేదు మేము తినము అని అన్నారు. సో ఎవరము భోజనం అయితే చేయలేదు, పప్పు చారు చేసి పెట్టాను అంతే. ఇక వెంటనే మధ్యాహ్నం రెండున్నర షోకి సినిమాకైతే వచ్చేసాము. ఇది కొత్తగా రజనీకాంత్ గారిది కూలీ సినిమా వచ్చింది కదా, ఇంకా ఆ సినిమాకైతే వచ్చామండి. అసలు ఈ పాట కోసం అసలు వే వెయిట్ చేస్తూ ఉన్నాము, లిటరలీ పాట మొత్తం చూడాలని చెప్పనని. చాలా బాగా నచ్చేసింది, చాలా బాగుంది. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. మెయిన్ ఏంటంటే దళపతి సినిమా చూసి వెళ్తే ఈ సినిమా స్టోరీ మనకు అర్థమవుతుంది, అదొక్కటి మాకు అర్థమైంది. సో ఇంకా సినిమా చూసేసి ఇంటికి వచ్చాము. మా వారేమో గుడికి వెళ్ళారు. ఎలాగో మధ్యాహ్నం భోజనం చేయలేదు కాబట్టి ఇంకా అన్నము పప్పు చారు అన్నీ ఉన్నాయి. నైట్ డిన్నర్కి ఏమీ చెయ్యట్లేదు. ఇంకా రాగానే అప్పుడు ఏం భోజనం చేస్తాము, చేయలేం కదా, అందుకని నేను కాసేపు ఆగి తిందాంలే అని ఇంకా పిల్లలకి కూడా పాలు కలిపించి నేను కూడా కాస్త పాలు తాగుతున్నాను. మనం ఒకటి అనుకుంటే భగవంతుడు ఒకటి నిర్ణయిస్తాడు అని మా వారి బర్త్డే రోజు తిరుపతి వెళ్ళాలనుకున్నాము, కుదరలేదు. ఫస్ట్ పేమెంట్ స్వామికి బట్టలు ఇవ్వాలనుకున్నాను, అది కూడా పెండింగ్ పడి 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 మొత్తం మీద రెండు కలిపి ఈరోజు ఇంత ఆనందాన్ని ఇచ్చాయండి. Thank you అండి, బాయ్ బాయ్.